4వ తేదీ కౌంటింగ్కి సంబంధించి అఫీషియల్ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈరోజు సాయంత్రం తర్వాత ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అండ్ ఈరోజు ఉదయం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ పర్యటన ముగించుకొని తిరిగి వచ్చారు. అతను ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టిన విజువల్స్ అన్నీ కూడా వైసీపీ శ్రేణులు బ్రహ్మాండంగా షేర్ చేస్తూ బాస్ ఫుల్ కాన్ఫిడెంట్గా ఉన్నారు అని, అండ్ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు వైసీపీకి అనుకూలంగానే రాబోతున్నాయి అని, 4వ తేదీ కూడా డెఫినెట్లీ ఒక పెద్ద విక్టరీని సొంతం చేసుకోబోతున్నాము అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంబరాలు షురూ చేశారు. ఇండియా ట్రెండింగ్లోనే YsrcpwinnigBig అనే ఒక హ్యాష్ ట్యాగ్ని అయితే ట్రెండింగ్లోకి తీసుకొని వచ్చారు. YsrcpwinnigBig అని వాళ్ళ ఈక్వేషన్స్, వాళ్ళ కారణాలు, వాళ్ళ విశ్లేషణలు, వాళ్ళ అంచనాలు అవన్నీ కూడా ఈ హ్యాష్ ట్యాగ్ కింద అయితే వాళ్ళు షేర్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా గెలవబోతున్నాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అని కంప్లీట్గా ఒక క్లారిటీకి అయితే వచ్చేసినట్టున్నారు. దానికి ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు పట్టించుకోకండి అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ మీడియా చేస్తున్నటువంటి ప్రకటనలు, రిపోర్ట్ చేస్తున్న వార్తలు కారణం కావచ్చు, జగన్ గారి మీద వాళ్ళకు నమ్మకం కావచ్చు, చాలా ఎక్కువ సీట్లతోనే అధికారంలోకి రాబోతున్నామని చెప్పి జగన్ గారు చేస్తున్న ఈ వ్యాఖ్యలు కావచ్చు, అండ్ వివిధ సర్వే సంస్థలు చేసిన ఫలితాలలో జగన్ గారికి చాలా ఎక్కువ ఎడ్జ్ కనిపించి ఉండొచ్చు సొంత సర్వేలలో కూడా. అన్నిటినీ ప్రాక్టికల్ గ్రౌండ్స్ మీద క్రోడీకరించుకున్న తర్వాతనే వైసీపీ గెలవబోతుందని ఒక అంచనాకైతే, అంచనా కాదు ఖచ్చితంగా బిగ్ విన్ అని చెప్పి వైసీపీ భావిస్తూ ఉన్నారు. అండ్ టఫ్ ఫైట్ అని చెప్పి చంద్రబాబు భావిస్తూ ఉన్నారు. సో వాళ్ళే టఫ్ ఫైట్ అన్నప్పుడు చంద్రబాబు కూడా 90 స్థానాల వరకు వైసీపీకి రావచ్చు అని ఒక అంచనాలో, ఒక క్లారిటీలో చంద్రబాబు కూడా ఉన్నప్పుడు, సో వీటన్నింటికి చివరి ప్రయత్నంగా మనం పోస్టల్ బ్యాలెట్ మీదనే ఏవైనా ఆశలు పెట్టుకొని కౌంటింగ్ డే రోజే మన ఆశలన్నీ అని చెప్పి చంద్రబాబు టీడీపీ మీడియా ఎలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని చూస్తే వైసీపీ క్యాడర్ కంప్లీట్ క్లారిటీకి వచ్చే అందుకే కాబోలు ఇంకా ఈరోజు ఉదయం నుంచే సంబరాలు షురూ చేశారు. వాట్సాప్లో YsrcpwinnigBig అనే ఒక హ్యాష్ ట్యాగ్, ట్విట్టర్లో అయితే ఇండియాలో ట్రెండింగ్లోనే ఉంది ఇది. సో మొత్తం మీద అయితే సంబరాలు నేను సాయంత్రం తర్వాత స్టార్ట్ అవుతాయి అనుకున్న సెమీ సంబరాలు ఉదయం నుంచి సంబరాలు అయితే మొదలెట్టేశారు అబ్బా.